అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులను ఎప్పుడు విడుదలవుతాయనే విషయాన్ని ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఫైనల్ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. ఇప్పటికే మనకు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత నిధుల విడుదలకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రాదు, మొత్తానికి ఇరవై విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే పీఎం కిసాన్ ఇరవై విడత కోసం రైతులు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. పీఎం మోదీ గారు ఇరవై నాలుగో తారీఖున, అంటే గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పంతొమ్మిదో విడత నిధులు విడుదల చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నిధులను జమ చేస్తున్న సంగతి తెలిసిందే. మరి అయితే ఇప్పుడు నాలుగు నెలలు గడిచినప్పటికీ కూడా ఇరవై విడత నిధులు విడుదల కాలేదు. దీంతో రైతులు కేంద్ర ప్రభుత్వ సాయం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కొన్ని అప్డేట్స్ ప్రకారం చూస్తే పద్దెనిమిదో తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో ప్రధాని మోదీ గారు ఇరవై విడత నిధులను విడుదల చేస్తారని చెప్పి చెప్పారు. కానీ మనకు అక్కడ ఆయన కొన్ని కార్యక్రమాలను ప్రారంభించినా కానీ ఇరవై విడత డబ్బులను మాత్రం విడుదల చేయలేదు. అయితే కేంద్ర ప్రభుత్వ వర్గాల నుంచి మాత్రం ఇందుకు సంబంధించి ఎలాంటి అధికారిక సమాచారం కూడా అందుబాటులో లేదు ఇప్పటి వరకు కూడా. అయితే త్వరలోనే పీఎం కిసాన్ ఇరవై విడత నిధులను రైతుల ఖాతాల్లోకి పడే అవకాశం అయితే ఉంది. అయితే ఈ నెలలోనే నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ సమాచారాన్ని అయితే అందించింది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా ఆరు వేలను అర్హులైన రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది. ఈ డబ్బులను రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా విడుదల చేస్తూ ఉన్నారు. ఇలా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు అర్హులైన రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది. ఈ పథకం యొక్క నిబంధనల ప్రకారం కుటుంబంలోని ఒక రైతు మాత్రమే ఈ యొక్క పథకం ప్రయోజనాన్ని పొందుతారు. అంటే భార్యాభర్తలు ఇద్దరి పేరు మీద వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ కూడా ఒకరు మాత్రమే ఈ పథకానికి ప్రయోజనం అన్నమాట, అర్హులు అనమాట. అంటే మొత్తం కుటుంబంలో ఎవరో ఒకరికే ఈ పథకం ప్రయోజనం అందుతుంది. అయితే ఈ పథకం నిధులు జమల ఈ నిధులు ఖాతాలో జమ అయితే వెంటనే లింక్ చేసినటువంటి మొబైల్ నెంబర్కు సందేశాలు వస్తాయి. చాలామందికి దీని ద్వారానే పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లోకి జమ అయిన సంగతి తెలుస్తుందన్నమాట. మరి ఇట్లా మెసేజ్ పొందలేని వారు వారి అకౌంట్లో డబ్బులు జమ అయిన సంగతి తెలుసుకోవడానికి బ్యాంకులను సంప్రదించాలి. బ్యాంకులను సంప్రదించి మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయో రాదో అనేది తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రిజిస్టర్ చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈకేవైసీ తప్పనిసరి అని చెప్పి ప్రభుత్వం తెలిపింది. ఈకేవైసీ చేసుకుని వారు మనకు ఈ పోర్టల్లో ఓటీపీ ఆధారిత ఈకేవైసీ చేసుకోవచ్చును, లేదా బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం మనకు సమీప సిఏ సిఎస్సి కేంద్రాలను సంప్రదించి లేదా మీ సేవ కేంద్రాలను సంప్రదించి సంప్రదించి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన స్టేటస్ను కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అంటే లిస్ట్లో మీ పేరుందా లేదా, అక్కడ మీకు డబ్బులు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా తెలుసుకునే దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం అవకాశం కూడా కల్పించింది. మరి పీఎం కిసాన్ వెబ్సైట్లో మీకు యొక్క డబ్బులు వస్తాయా రాదా అనేసి మీరు తెలుసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో లిస్టులో పేరుందో లేదో చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి నిన్ననే విడుదల కావాల్సినటువంటి డబ్బులను ఈ నెల చివరికి వాయిదా వేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే మనకు ప్రతి రైతు కూడా ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉండాలి. మరి ఈ లిస్ట్లో పేర్లు ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి ఈ అర్హుల జాబితాలో మీరు పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. డబ్బులు వస్తాయా రావా కూడా మీకు తెలుస్తుంది. ఈ విధంగా లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని చెక్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో, ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు డబ్బులను అయితే పొందండి. అలాగే ఏపీలో ఉన్న రైతులైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా ఒకేసారి వస్తాయి. మరి ఈ విధంగా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. ఇక తెలంగాణలో రైతులకు కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ పైసలు అయితే వస్తాయి. ఈ విధంగా కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ అయిపోతుంది. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి అట్లా కూడా చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఈకేవైసీనే కాకుండా ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అంటే ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు పైసలు అనేది జమ కావు. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా ఈ యొక్క ఎన్పిసిఐ లిస్ట్లో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు అయిందా లేదా చెక్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది. మరి లేదు ఒకవేళ అవ్వలేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది. వెంటనే కూడా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకు అందించడానికి నేను ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటాను. అనేక పథకాల ద్వారా కూడా మీకు మేలు జరుగుతుంది. అనేక విధాలుగా కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తరపున అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మీకు ఈ విషయాన్ని అయితే వెల్లడిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు సాయాన్ని అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకున్న ప్రతి రైతు కూడా ఇప్పటికే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేట్స్ అయితే చేసుకుని సిద్ధంగా ఉండండి. ఇక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు వస్తే, రైతు భరోసా పీఎం కిసాన్ తెలంగాణలో ఉన్న రైతులకైతే అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఖచ్చితంగా లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా మీకు డౌట్ ఉంటే ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి వివరాలు అనేటివి అప్డేట్ చేసుకోండి. మరి తెలంగాణలోని రైతులైతే ఏఈఓ గారిని కలిసి అప్డేట్స్ చేసుకోండి. మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి పద్దెనిమిదో తారీఖు ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి పద్దెనిమిది నుంచి మీకు యొక్క డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. రైతులు రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అలాగే ఆల్రెడీ రైతు భరోసా విడుదల చేశారు కాబట్టి ఒకవేళ రైతు భరోసా ఎవరికైనా రాకుండా పెండింగ్ ఉంటే వారికి రైతు భరోసా డబ్బులు కూడా వస్తాయి. మరి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ మరియు ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తూ నిర్ణయం తీసుకుంటూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా డబ్బులు మీకు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రెడీగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెడీగా ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఈ విధంగా రైతులకు సంబంధించి తాజా సమాచారాన్ని అందిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.